హాయ్, నమస్తే, welcome to my channel. చూసారు కదా, గ్రేవీ జ్యూసీ జ్యూసీగా మటన్ ఎలా వండుకోవాలో. ఫస్ట్ నూనెలో షాజీరా, లవంగా, ఉల్లిగడ్డ ఇవి వేసి బాగా వేపాలండి. వేపిన తర్వాత ఎర్రగా వేగాలి. ఉల్లిపాయలు ఎప్పుడు వేసినా కానీ ఉప్పు కంపల్సరీ ఫస్టే వేయండి. ఎందుకంటే ఉల్లిగడ్డకి తీపిదనం ఉంటుంది కాబట్టి అది పోవాలంటే ఖచ్చితంగా ఉప్పు వేయండి. అప్పుడే కూరకు మరింత రుచి వస్తుంది. సరిపోయేంత వరకే వేసుకోండి, ఎక్కువ ఎక్కువ వేసుకోవద్దు. తర్వాత పసుపు, తర్వాత ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. అసలు మూత తీస్తుంటేనే మంచి స్మెల్ వస్తుంది. అలాంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ వేసి కలపాలి. అడుగంటకుండా కొంచెం కలపాలండి. నాన్ వెజ్కి కొంచెం నూనె ఎక్కువనే పడుతుంది. వేసుకొని కలపాలి. కలిపిన తర్వాత అడుగంటకుండా ఆయిల్ వదిలేంత వరకు, అల్లం వెల్లుల్లిలో ఉన్న పచ్చి వాసన పోయే వరకు నిదానంగా కలపండి. మటన్ అంటేనే కొంచెం టైం పడుతుందండి, అందుకే నేను కుక్కర్లో వండుతున్నా. ఈజీగా అయిపోతుంది అన్నమాట కుక్కర్లో అయితే. అదే నార్మల్గా అయితే మాత్రం గ్యాస్ వేస్ట్, టైం వేస్ట్, మన పని వేస్ట్. అదంతా కాకుండా ఉండాలి అని అంటే ఖచ్చితంగా కుక్కర్లో వండడానికి ట్రై చేయండి. లేత మటన్, మంచి లేతగా ఉన్న మటన్ తీసుకొని అందులో వేయండి. కొంచెం మటన్కున్న నీరు విడిచిందాక కొంచెం అది మూత విజిల్ పెట్టకండి, కానీ లైట్గా మూత పెట్టేసి ఉంచండి. అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత కొంచెం దగ్గర పడి ముక్క కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత కారం వేయండి. కారం వేసి కలపండి. కారం వేసి కలిపి మళ్ళీ ఒకసారి మూత పెట్టేయండి. చూసారా, కారం మంచిగా వేగి నూనె కొంచెం బయటకు వచ్చిన తర్వాత అప్పుడు సరిపోను వాటర్, అంటే ముక్క మునిగేంత వరకు వేసుకుంటే మటన్కి సరిపోతుందండి. కొంచెం గ్రేవీ ఎక్కువగా కావాలంటే కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. అలాంటప్పుడు ఉల్లిగడ్డ ఎక్కువ ఎక్కువ కోసుకోండి, చిక్కగా వస్తుందన్నమాట గ్రేవీ. అంతే. కనీసం ఒక నాలుగు విజిల్ వచ్చేదాకా ఉంచి పొగలు కక్కుతుందండి. ఇప్పుడు గరం మసాలా తగినంత, ఎక్కువ గరం మసాలా వాడకండి. ధనియా పౌడర్ కొంచెం వేయండి. అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోండి. అంతే. Thank you.